ప్రముఖ హాస్య నటుడు అలీ ఇటీవల వైసీపీ అధినేత జగన్ ని కలవడం ఆసక్తికరంగా మారింది. పవన్ సన్నిహితుడైన అలీ జగన్ ని కలవడం రాజకీయ వర్గాల్లో చర్చకు తెరలేపింది. అలీ వైసీపీలో చేరుతున్నారా అన్న అనుమానాలు కూడా మొదలయ్యాయి. వాటిని నిజం చేస్తూ నేడు అలీ అధికారికంగా తన రాజకీయ ప్రవేశం గురించి ప్రకటించారు. ఈ నెల తొమ్మిదిన వైసీపీ అధినేత జగన్ పాదయాత్ర ముగుస్తున్న నేపథ్యంలో అదే రోజు వైసీపీలో చేరేందుకు అలీ నిర్ణయించుకున్నారు. అదేవిధంగా పార్టీ ఆదేశిస్తే పోటీకి కూడా తాను సిద్ధమంటూ అలీ తేల్చి చెప్పారు. గత ఎన్నికల్లో టీడీపీ టికెట్ ఆశించిన అలీకి నిరాశ ఎదురైంది. ఆ తర్వాత వ్యూహాత్మకంగా వైసీపీకి దగ్గరయ్యారు. తాజాగా పార్టీలో చేరికను కూడా ధృవీకరించారు. అయితే ఈసారి ఎన్నికల్లో అలీ పోటీ చేస్తారా లేదా కేవలం ప్రచారానికి పరిమితమవుతారా అన్నది ఉత్కంఠ రేపుతుంది. కాగా పవన్ కు సన్నిహితుడిగా పేరున్న అలీ జనసేనలోకి కాకుండా వైసీపీలోకి చేరుతుండటంపై సినీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. పవన్ కళ్యాణ్ తనకు దేవుడితో సమానమన్న బండ్ల గణేష్ కూడా మొన్నటికి మొన్న కాంగ్రెస్ పార్టీలో చేరి జనసేన కార్యకర్తలకు షాక్ గురిచేశారు. ఇప్పుడు మరోమారు పవన్ కు ఆప్తుడైన అలీ జగన్ పార్టీలో చేరబోతున్నారు. చాలా కాలంగా రాష్ట్రంలో సేవా కార్యక్రమాలు చేస్తున్న గాలిబ్ అక్కడి నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారు. టీడీపీ తరపున టికెట్ ఆశించారు. కానీ అది కుదరకపోవడంతో వైసీపీ నుంచి తన కల నెరవేర్చుకోవాలనే ఆలోచనతో ఆ పార్టీలో చేరుతున్నట్లు తెలుస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.